బాక్సాఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాలలో ఎక్సలెంట్ కలెక్షన్లతో దుమ్ము లేపుతూ దూసుకుపోతున్న pan India rebel star Prabhas నటించిన లేటెస్ట్ మూవీ సలార్ అన్ని చోట్ల రిమార్కబుల్ కలెక్షన్లతో జోరు చూపిస్తూ ఉన్నప్పటికీ కూడా నైజాంలో మాత్రం మరో లెవెల్లో ర్యాంపేజ్ ను చూపెడుతూ ఇక్కడ 3 రోజుల్లోనే 44.5 కోట్ల మార్కు షేర్ అందుకోగా నాలుగవ రోజు సాధించిన కలెక్షన్లతో 53 కోట్లకు పైగా షేర్ మార్కును ఇక్కడ సొంతం చేసుకుని టాలీవుడ్ చరిత్రలో నైజాం ఏరియాలో 50 కోట్లకు పైగా షేర్ మార్క్ అందుకున్న మూడవ సినిమాగా సలార్ సినిమా నిలవడం విశేషమని చెప్పవచ్చు. ఇది వరకు ఇక్కడ బాహుబలి 2 సినిమా టోటల్ రన్ లో 68 కోట్ల రేంజ్ లో షేర్ అందుకొని సంచలన రికార్డును నమోదు చేయగా ఆ రికార్డు ఆల్మోస్ట్ 5 ఏళ్ల పాటు కొనసాగగా ఆర్ఆర్ఆర్ మూవీ ఈ రికార్డును బ్రేక్ చేసి టోటల్ రన్ లో 111.85 కోట్ల రేంజ్ లో షేర్ను సొంతం చేసుకుని ఎపిక్ సంచలనాన్ని నమోదు చేసింది. మరే సినిమా కూడా 50 కోట్ల దరిదాపుల్లోకి కూడా రాలేదు. ఇలాంటి టైంలో సలార్ మూవీ కేవలం నాలుగవ రోజు సాధించిన కలెక్షన్లతోనే 53 కోట్లకు పైగా షేర్ను ఇక్కడ సొంతం చేసుకుని సంచలనం సృష్టించగా ఓవరాల్ గా బాహుబలి 2ను అందుకోవడానికి ఒక్కో అడుగు ముందుకేస్తూ దూసుకుపోతూ ఉంది ఈ సినిమా. వర్కింగ్ డేస్ లో మినిమం కలెక్షన్లతో హోల్డ్ చేసి సెకండ్ వీకెండ్ లో న్యూ ఇయర్ అడ్వాంటేజ్ తో ఏమాత్రం గ్రోత్ ను చూపించినా బాహుబలి 2 కలెక్షన్ల రికార్డును ఇక్కడ ఈ సినిమా అందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చెప్పవచ్చు. మరి లాంగ్ రన్ లో సలార్ మూవీ నైజాం ఏరియాలో ఎలాంటి కలెక్షన్లను సొంతం చేసుకుంటుంది అని మీరనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో గెస్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.